ఆంధ్ర ప్రదేశ్ విస్తృత ప్రయోజనాల దృష్ట్యా నిన్నటి దినము ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీతో కలిసి కూటమిగా ఏర్పడి 2024 ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి ఆలోచన చేయడాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ఆహ్వానిస్తున్నాం. నిజానికి గతంలో బీజేపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ప్రయోజనాలు కల్పించడంలో వైఫల్యం చెందిందని కార్యకర్తలందరూ దృఢంగా భావించారు. బీజేపీ ప్రభుత్వానికి ఎక్కడ చూసినా మన రాష్ట్రంలో ముఖ్యంగా బీజేపీ పార్టీకి నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. మరి అటువంటి పార్టీతో పొత్తు ఎందుకు అని చాలా మంది అంటున్నారు. పైగా మైనార్టీలు దూరం అయిపోతున్నారు కదా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే. వాస్తవానికి ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలాలంటే బీజేపీ ప్రభుత్వం అవసరం చాలా ఉంది. ఎన్నికల మేనేజ్మెంట్లో ఈ ప్రభుత్వం చేసే అక్రమాలను నిలవరించాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం సహాయం ఎంతైనా అవసరం ఉంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత సంక్షేమ పథకాల పేరుతో ఆయన పేద ప్రజలను మరింత పేద ప్రజలుగా మార్చాడు. ఈరోజు తెల్ల కార్డుల సంఖ్య, వాళ్ళ సంఖ్య ఎక్కువైంది. ఇక్కడ ఆదాయ వనరులుగా ఉన్నటువంటి శాండ్, ఇసుక, మద్యము, గనులు వీటన్నిటినీ కూడా ప్రభుత్వమే నేరుగా తన గుప్పిట్లో పెట్టుకొని వ్యాపారాలు చేస్తూ ఆదాయమేమో ఈ వ్యక్తులు తీసుకుంటున్నారు. ఇక్కడ సంక్షేమం పేరుతో బిస్కెట్లు పేద ప్రజలకు వేస్తున్నారు. ఈ విధంగా తిరిగి అధికారం చేపట్టడానికి అవినీతితో సంపాదించినటువంటి డబ్బును వెదజల్లి ఓట్లు కొనుక్కొని అధికారంలోకి రావాలని చెప్పేది ఈ దుష్ట ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆలోచన. వీటన్నిటినీ బ్రేక్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం మద్దతు ఎంతైనా అవసరం. కాబట్టి బీజేపీతో అక్కడ మనం అలయన్స్ కావడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి 20 సంవత్సరాల పాటు అభివృద్ధిని అడ్డుకున్నాడు. 20 సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది ఆయన పాలనలో. వచ్చేది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అని చెప్పి అన్ని సర్వేలు తెలియజేశాయి. కేంద్రంలో ఏర్పడబోయే ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటేనే ఈ రాష్ట్రానికి ప్రయోజనాలు ఎంతో ఉంటాయి. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, అమరావతి రాజధాని అక్కడ నిర్మించాలన్నా, విశాఖ ఉక్కును ఆపి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉండాలన్నా, అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ ఉండాలన్నా, కడప స్టీల్ ప్లాంట్ ఉండాలన్నా, అనేక పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు రావాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా, నిరుద్యోగ సమస్య తీరాలంటే ప్రైవేట్ రంగంలో పారిశ్రామిక రంగం జరిగి అక్కడ నిరుద్యోగులకు అవకాశం కల్పించాలన్నా కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతైనా అవసరం. కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం అని అన్ని సర్వేలు చెప్పిన తర్వాత మన పొత్తు ఉన్నా లేకపోయినా అక్కడ ఆ ప్రభుత్వం ఏర్పడితే, ఆ తర్వాత మన ప్రభుత్వం ఇక్కడ ఏర్పడినా కూడా ప్రయోజనాలు మనకు నెరవేరవు. కాబట్టి ఎన్నికలకు ముందే కూటమిలో ఎన్డీఏలో చేరితే ఆ తర్వాత ప్రయోజనాలు సాధించుకోవడంలో మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని విధాల చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని అందరూ తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణులు అందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఇక వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. ఈ రాక్షస ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఇకనైనా ప్రజలందరూ ఆలోచించాల. ముఖ్యంగా మైనారిటీ సోదరులు, మైనారిటీలు బీజేపీ అంటే అదేదో ఒక అంటరాని పార్టీలాగా మొదటి నుండి చూస్తున్నారు. నిజానికి బీజేపీ పాలిత రాష్ట్రాలలో మైనారిటీల మీద ఎక్కడ కూడా ఒక్క దాడి కూడా జరిగిన సంఘటన లేదు. శాంతి భద్రతలు చాలా నిక్కచ్చిగా అమలు చేస్తున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి బీజేపీ అలయన్స్ అయితే కూడా మైనారిటీల ప్రయోజనాలు కాపాడడంలో చంద్రబాబు నాయుడు గారు ముందు వరుసలో ఉంటారు. గతంలో బీజేపీతో అలయన్స్ లో ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా మత కలహాలు అనేటివి లేకుండా సమర్థవంతంగా శాంతి భద్రతలు కాపాడినటువంటి పరిపాలన దక్షుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి వీటన్నిటి దృష్ట్యా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలందరూ ఆహ్వానించి సమర్థించి ఎన్నికలలో విజయం చేకూర్చవలసిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.